Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి డబల్ డాంబర్ రోడ్ బిట్టు, రెడ్ సాయిలు, 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kondareddipalli village, Vangur Mandal, Nagar Kurnool district వస్తుంది. ఇది మనకు కొండారెడ్డిపల్లి నుంచి హాజీపూర్ వెళ్ళే రోడ్కి, డబల్ రోడ్కి ఉంటుందన్నమాట. బిట్ వచ్చేసి pure red soil, total land వచ్చేసి 4 ఎకరాలు ఉంది. అలాగే రోడ్ ఫేసింగ్ చూసుకుంటే 300 మీటర్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇందులో బోర్ ఉంది, వాటర్ ఉన్నాయి, అలాగే ఒక షెడ్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, అలాగే చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి కూడా ఉంది ల్యాండ్కి. టోటల్ 4 ఎకరాలు, పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 50 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి 30 కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, Rythu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. పర్ ఎకర్ ప్రైస్ అయితే 50 లక్షలు friends. Serious buyers site visiting చూడడానికి వచ్చేవాళ్ళు కానీ, సైట్ నచ్చి ఓనర్ తోటి సిట్టింగ్ చేయడానికి వచ్చే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీరు చూసి మీకు నచ్చిన ప్రాపర్టీస్ కోసం కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్ అన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్ వాట్సాప్లో. Thank you for watching this video friends.